వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించనో వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. వెంకటాద్రి వంటి ప్రదేశము కానీ వెంకటేశ్వర స్వామి వంటి దైవము కానీ మరొక్కరు లేరు అని చెప్పిన సూక్తిని తీసుకొచ్చి తమిళనాడు రాష్ట్రం చెన్నై నగరం వాషర్మెన్ పేట కొరుక్కుపేట ఏరియాలో నివసించే ఒట్టూరి సంజీవిరావు గారు ఏడు కొండలని మన కళ్ళ ముందుంచిన అద్భుత దృశ్యం ఇది. వారి ఇంట్లో ప్రతి సంవత్సరం జరిగే బొమ్మల కొలువులో భాగంగా ఒక విశిష్టమైన ప్రత్యేకమైన అలంకరణ చేస్తారు. అది ఈ సంవత్సరం చేసింది తిరుమల తిరుపతి మొత్తం సమగ్ర స్వరూపాన్ని చిత్రీకరించడం జరిగింది. ఇదిగో చూడండి, ఆ బ్రహ్మాండ నాయకుడి ఆనంద నిలయం ఇది. ముందుగా ఆనంద నిలయాన్ని, బ్రహ్మాండ నాయకుడిని ఒకసారి దర్శించుకున్నాక మొత్తంగా ఈ తిరుమల సమగ్ర స్వరూపం ఎంత బాగా చూపించారో అనేది, కట్టెదుట వైకుంఠము కాణాచైన కొండ తిరుమల కొండ అని ఎంత బాగా చూపించారో అది మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఆనంద నిలయాన్ని ఒకసారి చూపించాక ఇదిగోండి తిరుపతి నగరం, అందమైన నగరం, ఆధ్యాత్మికతకు తరువాత పారిశ్రామికత్వానికి అభివృద్ధికి నిలయమైన నగరం ఇది. ఈ నగరంలో చూడండి, నగర ప్రవేశం, బస్సులు మొదలైన వాహనాలు నగరంలో ప్రవేశిస్తున్నాయి. అక్కడి నుంచి తిరుమల పొడవుతా కట్టిన అపూర్వమైన ఫ్లైఓవర్ ఇక్కడ మీకు దర్శనం ఇస్తుంది. ఆ ఫ్లైఓవర్ మీద ప్రయాణించి అలిపిరి శ్రీవారి దేవస్థానానికి మొదటి మెట్టు అలిపిరి చేరుకోగానే ఇదిగోండి, పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ అని గరుడ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఇక్కడ ఉన్నాడు. ఇక గోవిందరాజ పెరుమాళ్ళు ఆలయం ఇక్కడ మీకు దర్శనమిస్తుంది. ఇక పైన అలుపరిలో ఉన్నటువంటి గోశాల, ఈ గోశాలలో రోజు కూడా యాగం జరుగుతుంది. ఆ యాగంలో పాల్గొన్న దంపతులకు డైరెక్ట్గా శ్రీవారి దర్శనం కల్పించడం జరుగుతుంది. గోశాల, గోపాలకుడు, మదన గోపాలుడు కృష్ణుడు మధ్యలో కొలువు తీరాడు. చుట్టూ గోవులు ఉన్నాయి. ఇక ఇదిగో నడక మార్గానికి ముందున్న గాలిగోపురం. గాలిగోపురం ద్వారా మెట్ల మార్గం చూడండి, భక్తులు పైకి వెళ్తున్నారు.
నడక మార్గంలో ఉన్న రెండవ గాలిగోపురం. ఇదిగో మెట్లు కొనసాగుతున్నాయి. మెట్ల పైన భక్తులు అసంఖ్యాకంగా పైకి గోవిందా గోవిందా అని స్మరించుకుంటూ పైకి వెళ్తున్నారు. ఇది మెట్ల మార్గపు ద్వారి ద్వారా తిరుమల చేరుకున్న విధానం. ఇక రెండవ విధానం అద్భుతమైన రోడ్డు మార్గం, రెండు ఘాట్ రోడ్లు. ఇదిగో చూడండి, ఇక్కడ శ్రీవారు నిలబడి ఉన్న విగ్రహాన్ని దాటుకొని ముందుకు వెళుతుంది రోడ్డు. మెలికలు మెలికలుగా ఆదిశేషుడిలాగా, ఎక్కడైతే ఆదిశేషుడు ఎలాగైతే మెలికలు తిరిగి ఉంటాడో స్వామివారి దగ్గర అదే విధంగా మెలికలు తిరుగుతూ వెళుతున్న అద్భుతమైన ఘాట్ రోడ్డు కూడా ఇక్కడ పునఃసృష్టి చేశారు. ఇక్కడ చూసినట్లయితే టోల్ గేట్ దగ్గర అన్ని వాహనాలు ఆగాల్సిందే. ఆ టోల్ గేటు ఇక్కడ రకరకాల వాహనాలు, బస్సులు, కార్లు ఇక్కడ కొలువుదీరున్నాయి. టోల్ గేట్ను దాటుకొని ముందుకి ఇదిగోండి ఏటవాలుగా ఉన్నటువంటి ఏడు కొండల్ని దాటుకొని ఈ రోడ్డు మార్గం ద్వారా ట్రాఫిక్ ఈ విధంగా పైకొచ్చి, ఇదిగో చూడండి, ఇది అంచు, ఈ విధంగా పైకొచ్చి తిరుమల బస్ స్టాండ్ని చేరుకుంటుంది. ఇక తిరుమల చేరుకున్నాక మీకు ఇంతకు ముందే చూపించడం జరిగింది అద్భుతమైన ఆనంద నిలయం. అందులో కొలువుదీరిన బ్రహ్మాండ నాయకుడు మన విష్ణుమూర్తి, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని మనసారా స్మరించి మీరు కూడా 2 సార్లు గోవిందా గోవిందా చెప్పండి. అదిగో చూడండి, పక్కనే వరాహస్వామి దేవాలయం, ఆ పక్కనే పరమ పవిత్రమైనటువంటి కోనేరు పుష్కరిణి, ఆ పక్కనే లడ్డూ కౌంటరు. లడ్డూ కౌంటర్ పక్కగా చూసినట్లయితే నాలుగు మాడ వీధులు. నాలుగు మాడ వీధుల్లో కూడా విశేషంగా భక్తులు, గుడికి చేరుకోకముందు జుట్టుతో ఉన్న భక్తులు, తరువాత తలనీలాలు సమర్పించిన భక్తులు. అడిగో చూడండి, వెంకటాద్రినాథుడు కొలువితీరు ఉన్న కొండపైన క్షేత్ర పాలకుడిగా, క్షేత్ర రక్షకుడిగా ఆంజనేయ స్వామి కొలువున్నారు. అనేక ఉద్యానవనాలు, అనేక చెట్లు చేమల మధ్యలో అవిగో చూడండి, అక్కడక్కడ ఉన్నటువంటి గెస్ట్ హౌస్లు, కాటేజీలు, వాటి మధ్య తిరుమల వైభవాన్ని చూసి తరించండి. ఇది ఇంత కష్టపూరితంగా తయారు చేసిన వారు మా బావగారు శ్రీ ఒట్టూరి సంజీవిరావు గారు, శ్రీ ఒట్టూరి రామ్మోహన్ రావు గోవిందమ్మ పుణ్య దంపతుల కుమారుడు, ఆయన భార్య ఒట్టూరి విజయ గారి సహకారంతో ఇదంతా సాకారం చేసి మనకి తిరుమల వెళ్లకుండానే శ్రీ స్వామివారిని దర్శించుకునే భాగ్యం కల్పించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అడపా ఉదయ్ భాస్కర్, ఝాన్సీ లక్ష్మి.